Paa Paa TV.
ముందు ఎపిసోడ్లో మీరు చూశారు, veer మరియు గుంటనక్క యుద్ధం వలన గద్ద కింద పడిపోతుంది. అప్పుడు అక్కడ ఏలియన్స్ వస్తారు. ముగ్గురి గొడవల్లో ఏలియన్స్ గుంటనక్కను చంపేస్తారు. తరువాత ఏలియన్స్ veer మరియు సుజుకాను బంధించి తీసుకువెళ్తారు. ఇప్పుడు చూడండి ముందు జరిగేది. veer ఏలియన్స్ దగ్గరకు వెళ్లి నిశ్శబ్దంగా అక్కడ నిలబడి వాళ్ల మాటలు వింటూ ఉంటాడు. అతనికి గద్ద యొక్క శక్తులు ప్రాప్తించబడతాయి.
ఆఖరికి ఆ మానవుడు మన చేతిలో నుండి ఎలాగోలాగా బయటకు తప్పించుకున్నాడు. ఇతని స్నేహితురాలు దక్షిణ జైలులో ఉంది. పూర్ణిమ రాత్రి సమయంలో ఆమెని బలివ్వబోతున్నారు. ఆ కొంత సమయం తర్వాత దేవికి ఎవరినైనా బలివ్వాలి, తప్పకుండా బలివ్వాలి. మరియు మన రాజా చాలా శక్తివంతుడవుతాడు. ఈ పిల్లవాడి దగ్గర ఏమో ఉంది, ఆ విషయంలో మహారాజు ఉన్నాడు. దానివల్లన మహారాజు చాలా శక్తివంతంగా అవుతాడు.
మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఏలియన్స్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. veer వాళ్ల మాటలను విని కంగారు పడతాడు.
నేను సుజుకాని తప్పకుండా వెతకాలి, లేకపోతే బలిస్తే నేను ఇంకా ఎప్పటికీ కాపాడలేను. ఒకవేళ కళ్ళద్దాలు వాళ్ళ చేతిలో పడితే అప్పుడు చాలా దారుణం జరుగుతుంది. మానవ జాతి పరిస్థితి కేవలం నా చేతిలోనే ఉంది మరియు నేను తప్పకుండా కాపాడాలి. కానీ జైలు నుండి ఎలా తప్పించుకోవాలి?
కొంతసేపు జైలులో అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. అతను ఒక గోడవైపు వెళ్లి నిలబడి మరియు మొత్తాన్ని ముట్టుకుని అక్కడే కూర్చుంటాడు. అతను కళ్ళు మూసుకుని అతని గురువుని తలుచుకోవడానికి ప్రయత్నిస్తాడు. కాని ఏలియన్స్ శక్తుల యొక్క కారణంగా veer దృష్టి తన గురువు వైపు చేరుకోదు.
నాకు తెలిసి గురువు దగ్గర మాట్లాడలేను, నేను స్వయంగా యుద్ధం చేయాల్సిందే.
మళ్ళీ ఆ గోడవైపు veer వెళ్లి అతని శక్తులను ప్రయోగించి కొంతవరకు ఆ గోడకు రంధ్రాన్ని చేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ జైలులో చాలా చీకటిగా ఉంటుంది. veer వెళ్లే విషయం ఎవ్వరికీ తెలియకుండా ఉంటుంది. veer మెల్లమెల్లగా బయటకు చేరుకుంటాడు.
ఇప్పుడు నేను త్వరగా సుజుకాని వెతకాలి.
అకస్మాత్తుగా
అరే ఇదేంటి?
అతని దృష్టి మెరిసే ఒక గాజుపై పడుతుంది. అది ఏలియన్స్ యొక్క ప్రభావం. మెల్లమెల్లగా అక్కడ చేరుకుంటాడు.
వీళ్ళు ఈ మానవుని బాటిల్లో అసలుకి ఎందుకు బంధించి దీంట్లో పెట్టారు?
అక్కడికి ఒక ఏలియన్ వస్తాడు. దాని తర్వాత అన్ని ఏలియన్స్ ఆ ఏలియన్ ముందుకి ప్రవేశిస్తారు. ఆ విషయాన్ని బట్టి ఆ ఏలియన్ ఒక రాజు అని గ్రహించవచ్చు.
వినండి అందరూ, ఏర్పాట్లు త్వరగా చేయండి. మనకి కళ్ళద్దాల వ్యక్తి దొరికాడు మరియు మనం త్వరగానే వాళ్ళ ప్రపంచంపై యుద్ధం చేయాలి. మనకి త్వరగా అనుకూలంగా జరగాలి ఇప్పుడు.
అప్పుడు వెంటనే ఇంకొక ఏలియన్,
మనకింకా వేరే మానవులు కావాలి. దానివల్ల నేను రాజుతో మాట్లాడతాను. అప్పటి వరకు మీరు ఖైదీలతో ప్రయోగం చేయవచ్చు.
వీళ్ళు చేసేది చాలా దారుణం. నేను వీళ్ళని కాపాడాలి, లేకపోతే మొత్తం వినాశనం అవుతుంది.
veer నిశ్శబ్దంగా అక్కడి నుండి బయటకి చేరుకుంటాడు మరియు సుజుకా జైలు దగ్గరికి వెళ్లడానికి చాలా ప్రయత్నిస్తాడు. ఆ దారి చాలా క్లిష్టంగా ఉంటుంది. veer ఎక్కడో ఇరుక్కుంటాడు. అకస్మాత్తుగా అతని కాలు ఇరుక్కుని కింద పడిపోతూ ఉంటాడు మరియు గట్టిగా అరుస్తాడు. అతనొక చీకటి గదిలో పడిపోతాడు.
నేను ఎక్కడికి వచ్చాను?
అకస్మాత్తుగా తన కాలు కలేబరాలకు తగులుతుంది.
అరే, ఇదేంటి?
అతని చేతి వెలుగుతో అక్కడ ఉండే స్థలాన్ని చూస్తాడు. అక్కడ ఏదో అస్థిపంజరం కనిపిస్తుంది. వెలుగు ఇంకా ఎక్కువ ప్రకాశించడంతో అక్కడ నాలుగు వైపులా అస్థిపంజరాలు కనిపిస్తాయి. అతను మెల్లమెల్లగా వెళుతూ ఉంటాడు. అకస్మాత్తుగా అతనికి అక్కడ ఏవో చప్పుళ్లు వినిపిస్తూ ఉంటాయి. ఆ చప్పుడుని వెంబడిస్తూ ఉంటాడు. అప్పుడు చూస్తాడు, అక్కడ ఎవరో ఒక వ్యక్తి చాలా గాయాలతో పడిపోయి ఉంటాడు. veer అతని వైపు వెళుతూ ఉంటాడు.
ఎవరున్నారు అక్కడ?
ఎవరు నువ్వు?
నా పేరు veer.
నా పేరు రూనీ. నేను కిన్నర్ల్యాండ్ అనే పేరుతో మాయతో కూడిన నగరానికి రాజుని. నన్నిక్కడ ఏలియన్స్ బంధించి పెట్టారు.
కానీ ఎందుకు నిన్ను వీళ్ళు ఎందుకు బంధించారు? మరియు ఈ స్థలంలో
నాతో ఒక మాయతో కూడిందుంది. ఎందుకంటే ఒకటి మాయతో కళ్ళద్దాలులా ఉంటుంది. అది శక్తివంతమైన కళ్ళద్దాలు. దానితో ఒక శక్తివంతమైన ప్రపంచం నిర్మాణం తయారవుతుంది.
ఏంటి ఇదే నా కళ్ళద్దాలు?
ఇదే ఆ కళ్ళద్దాలు.
అయితే మనం ఇక్కడి నుండి త్వరగా వెళ్ళాలి.
నా శక్తులు అన్నీ కూడా మాయమైపోయాయి.
నేను మిమ్మల్ని కాపాడుతాను.
అప్పుడు వెంటనే ఏదో చప్పుడు వస్తూ ఉంటుంది.
బహుశా వాళ్ళొస్తున్నారు. నువ్వు దాకో.
veer ఒకవైపుకు వెళ్లి దాక్కుంటాడు. నాలుగు ఏలియన్స్ వచ్చి ఆ వ్యక్తిని కొడుతూ ఉంటారు మరియు ముందు ఒక ప్లేట్ పెడతారు. వెంటనే వాళ్లు వెనక్కి తిరిగి చూడగానే veer వాళ్లపై దాడి చేస్తాడు. వాళ్ల మధ్య భయంకరమైన యుద్ధం కావడంతో ఆఖరికి ఏలియన్స్ అక్కడే మరణిస్తారు. veer మరియు ఆ వ్యక్తి బయటకు వెళుతూ ఉంటారు.
ఇక్కడ నుండి వెళ్ళేదారి నీకు తెలుసా ఏంటి?
లేదు, నా స్నేహితురాలిని సుజుకని వెతుకుతున్నాను. ఆమె దక్షిణ జైలులో ఉంది.
దక్షిణ జైలు రహస్యం అయితే నాకు తెలుసు. మనం వెళ్ళడానికి ఇప్పుడు మంచి అవకాశం.
నేను అంతా చూసుకుంటాను. నేను ఆమెని త్వరగా కాపాడాలి, ఎందుకంటే వాళ్ళు ఆమెని బలిస్తారు.
వాళ్ళు జైలు వైపుకు వెళుతూ ఉంటారు. అకస్మాత్తుగా ఒక పెద్ద సైరన్ చప్పుడు వస్తుంది. అందరు సైనికులు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడే veer మరియు ఆ వ్యక్తిని సైనికులు పట్టుకుంటారు. తరువాత veer వాళ్లపై దాడి చేస్తాడు. veer మరియు ఏలియన్ సైనికుల మధ్య యుద్ధం జరుగుతుంది. నాలుగు వైపులా ఆ ఏలియన్స్ ఇద్దరిని ఇరికిస్తారు. veer ఒంటరిగానే వాళ్ళందరిపై యుద్ధం చేస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా ఒక దాడితో ఆ వ్యక్తి మరణిస్తాడు. veer ఒంటరిగానే యుద్ధం చేస్తాడు. ఏలియన్స్ శక్తులు చాలా బలంగా ఉంటాయి. ఏలియన్స్ గ్రహంపై veer తప్పించుకోవడానికి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ ఏలియన్ రాజుకి veer తప్పించుకునే సమాచారం తెలియగానే చాలా కోపంతో అక్కడే ఊగిపోతాడు మరియు వాళ్ళ సైనికులని అక్కడికి పంపిస్తాడు, వీర్ని పట్టుకొని రండి అని. veer ఇక్కడ అందరు సైనికులను ఓడిస్తాడు.
veer వీరత్వాన్ని చూసి ఏలియన్ సేనాధిపతి చాలా ఆశ్చర్యపోతుంటాడు. వాళ్ళ సైనికులందరూ చనిపోవడంతో అతను తప్పించుకోవడానికి ఆలోచిస్తుంటాడు. కాని veer ముందుకు వచ్చి దాడి చేస్తాడు. వీర్తో అలానే యుద్ధం చేస్తే veer తప్పించుకుంటాడు. veer తిరిగి సేనాధిపతిపై దాడి చేస్తాడు. ఇద్దరి వైపు చాలా యుద్ధం జరుగుతూ ఉంటుంది. సేనాధిపతి అక్కడే మరణిస్తాడు. veer అక్కడి నుండి వెళుతూ సుజుకాని వెతుకుతూ ఉంటాడు. మరియు అతను అక్కడ ఉండే దారిని చూసి కంగారు పడిపోతూ ఉంటాడు. అప్పుడు అతని శక్తులను ప్రయోగిస్తాడు. కాని అతను సుజుకా యొక్క సమాచారాన్ని తెలుసుకోలేకపోతాడు. అతను జైల్ వైపు పరిగెడుతూ ఉండగా అప్పుడు వెంటనే ఒక నల్లటి ఆకారం అతని ముందు ప్రవేశిస్తుంటుంది. veer అకస్మాత్తుగా కంగారుపడి చూస్తాడు. కథ నడుస్తూ ఉంటుంది.
మిత్రులారా, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్స్ కూడా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని పాపా టీవీని. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మిత్రులారా, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్స్ కూడా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని పాపా టీవీని. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మిత్రులారా, ఒకవేళ మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వచ్చే ఎపిసోడ్స్ కూడా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని పాపా టీవీని. అలాగే బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.